Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి తొంభై ఒకటవ సంకీర్తన పదకొండవ చరణం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీరందరూ క్షేమంగా ఉన్నారని మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాము. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా దేవుడు మిమ్మలను బలపరిచి ఆదరించి దేవుడు మీ జీవితాలలో ఇంకనూ తన ఉన్నతమైన కృపను ప్రభు అనుగ్రహించాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తున్నారని నమ్ముతూ ఉన్నాం. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారిని, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో భయభక్తులు కలిగిన వారు చుట్టూ దేవుడు తన దూతను కావలుగా ఉంచి వారు రాకపోకల్లో, వారు ప్రయాణాలలో దేవుడు కాపాడుతూ ఏ అపాయము గాని ఏ తెగులు కూడా మన గుడారాలను సమీపించకుండా దేవుడు మనలందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు. ఈరోజు దేవుని కాపుదలను బట్టే మనం ఇంకా ఈ భూమి మీద సజీవులుగా ఉన్నాం. ప్రతి ఉదయము మనము లేచినది మొదలుకొని మరలా మనము విశ్రమించే వరకు దేవుడు మన మార్గాలన్నిటిలో కూడా దూతలకు ఆజ్ఞాపించి మన పాదములకు రాయి తగలకుండా అపాయము కలగకుండా ఆయనే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎలాగైనా మనల్ని కాపాడుతూ ఉన్నాడు? పరిశుద్ధ గ్రంథములో నుండి పదిహేడవ సంకీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుదాం. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. మనల్ని ఆయన ఎంతగా కాపాడుతున్నాడంటే ఇశ్రాయేలులను కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు అని వాక్యము తెలియచేస్తున్నట్లుగా ఆయన కనుపాప వలె మనలందరినీ కూడా ఆయన కాపాడుతూ ఉన్నాడు. దేవుడు మన జీవితంలో ఎంత భద్రత కలగజేశాడు, ఎంతగా ఆయన మనల్ని కాపాడుతున్నాడో, తన కనుపాపను కాపాడుకున్నట్లు దేవుడు మనల్ని ఆనైనను అపాయమైనను కీడైనను తెగులైనను రాకుండా ప్రతి స్థితిలో ప్రతి పరిస్థితిలో కూడా ప్రభువే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. జనులారా, యెహోవా మాట వినుడి, దూరమైన ద్వీపములోని వారికి దానిని ప్రకటింపుడి. ఇశ్రాయేలును చెదరగొట్టిన వాడు వాణ్ణి సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడునని తెలియచేయడి. గొర్రెల మందను కాపరి ఎలాగైతే కాపాడుతాడో తన ప్రజలను కూడా దేవుడు అలాగు కాపాడే దేవుడని. అందుకే దావీదు తన జీవితంలో యెహోవా నా కాపరి అని దావీదు దేవునిని కాపరిగా చేసుకున్నాడు. మనం చూస్తాం, గొర్రెల కాపర్లు ఆ మందలను తోలుకు వెళ్తున్నప్పుడు వారు పొలాలలో, ఎడారుల్లో, పచ్చిక బయల్లో వాటిని ఎంతగానో వారు కాపాడుతూ వారు రాత్రి పగలు తేడా లేకుండా గొర్రెల మందను వారు కాపాడినట్లు దేవుడు మనలను కూడా ఆయన కాపాడే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభుల వారు గూర్చి వ్రాయబడిన మాటలో ఆయన మంచి కాపరి. ఎంత మంచి కాపరి అంటే ఆయన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు. ఆయన తన ప్రజలైన మనందరి కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. ఈ ఉదయకాలము ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారిని కంటికి రెప్పవలె ఆయన కాపాడుతాడు. రెండోదిగా ఆయన గొర్రెల కాపరి మందను కాపాడినట్లు ఆయన తన పిల్లలమైన మనందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు. మూడోదిగా పరిశుద్ధ గ్రంథములో నుండి యూదా గ్రంథము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుదాం. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్. తొట్రిల్లకుండా మనల్ని కాపాడడమే కాకుండా నిర్దోషులుగా తన ఎదుట నిలవబెట్టుకుని దేవుడు తన శక్తి ద్వారా ఆ మహిమలోనికి మనము ప్రవేశించటానికి, నిలబెట్టడానికి ఆయన శక్తి గలవాడై ఉన్నాడు. మనం పడిపోకుండా, మనం జారిపోకుండా, మనము తొట్రిల్లకుండా ఆయన కాపాడగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం మనందరము కూడా ప్రభుయందు విశ్వాసము కలిగి ఆయన మీద మనం ఆనుకోగలిగితే దేవుడు మనల్ని తొట్రిల్లకుండా ఆయన నిలబెట్టి కాపాడే దేవుడు. ఈ ఉదయకాలము మన జీవితాల్లో అటువంటి భద్రత, అటువంటి కాపుదల దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడు అయిన మా దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి మీ ఉన్నతమైన కృపను మాకు అనుగ్రహించినందుకే వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రతి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. ఆనైనను అపాయమైనను వాటిల్లకున్నట్లు మీరే వారికి కాపరిగా ఉండి నాయన మీరే బిడ్డలను కాపాడి సంరక్షించి ఆ నిత్యత్వములో చేరు వరకు మీ కాపుదల మాకు అందరికీ దయచేయమని, ఎవరైతే ప్రార్థన అవసరత కోరి ఉన్నారో వారి జీవితాల్లో మీ గొప్ప కార్యాలను జరిగించి మేము తొట్టిల్లకున్నట్లు మీరే కాపాడి మీ ఎదుట మేము నిర్దోషులుగా నిలబడుటకు అట్టి శక్తిని మాకు అందరికీ దయచేసి ఆ మహిమలో ప్రవేశించే వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.